Welcome back. రాష్ట్ర వ్యాప్తంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని వేడుకగా జరుపుకున్నారు. ఆదిలాబాద్ జిల్లా పరిషత్ సమావేశంలో మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యురాలు ఈశ్వరీబాయి, జిల్లా మహిళా అధికారులతో కలిసి కలెక్టర్ రాజర్షి షా జ్యోతి వెలిగించి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ప్రారంభించారు. కేక్ కట్ చేసి మహిళలకు శుభాకాంక్షలు తెలిపారు. వివిధ రంగాల్లో విశిష్ట సేవలు అందించిన పలువురు మహిళా ఉద్యోగులను శాలువాలతో సత్కరించారు. జ్ఞాపికలను అందజేసి వారిని అభినందించారు. ఓటరు ప్రతిజ్ఞ సైతం చేయించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ తల్లిదండ్రులు లింగ వివక్షను చూపకుండా ఇద్దరిని సమానంగా చూడాలని సూచించారు. నేటి సమాజంలో మహిళలు మరింత పురోగతి సాధించాల్సిన అవసరం ఉందన్నారు. ప్రభుత్వాలు కల్పిస్తున్న అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ మహిళలు పురుషులతో సమానంగా అన్ని రంగాల్లోనూ రాణించాలని కలెక్టర్ రాజర్షి షా పిలుపునిచ్చారు.
Investment in women of today is investment of the future. మనం ఈ రోజు మహిళలు ఏవైతే ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడి పెడతామో అది మన ఫ్యూచర్ లో మనం ఒక అభివృద్ధి కోసం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాము. అది చాలా ఒక మంచి సంకల్పం. ఈరోజు మహిళలు చేసిన కృషికి మనం సమ్మానం కూడా చేస్తున్నాం కాబట్టి మనం అదే విధంగా మహిళలు కృషి చేయాలి. మహిళలు చేసింది పనికి కూడా మనం ఖచ్చితంగా ఇంకా రెస్పెక్ట్ ఇవ్వాలి. సో that ఇంకా కూడా మీరు మంచి పని చేస్తే సొసైటీలో అందరూ సమానంగా ఉంటారు. మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, అందరూ సమానంగా ఉన్నారు. ఆ సొసైటీ మనం ఖచ్చితంగా మన జిల్లాలో కానీ మన రాష్ట్రంలో కానీ దేశంలో తీసుకొని రావాలి కోరుతూ మీ అందరికీ కూడా మళ్ళీ ఒక్కసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.